Welcome to tarot divine messages. Dear viewers, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అండి, గ్రూప్గా ఒక బ్యాడ్ డిసిజన్ తీసుకున్నారంట. సో ఏంటిది అది, ఏంటి ఆ బ్యాడ్ డిసిజన్, ఏంటి ఆ నిర్ణయం ద్వారా ఎవరు దాని యొక్క కర్మఫలాన్ని అనుభవిస్తారు, అసలు ఏంటి ఆ నిర్ణయం, ఏం జరుగుతుంది వాళ్ళ నిర్ణయం ద్వారా అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఒక బయట వ్యక్తి అండి, ఇంట్లో వాళ్ళు కాదు, బయట వ్యక్తి మీ విషయంలో చాలా రకాలుగా అవకాశాలు వెతుక్కుంటున్నారంట. ఎవరతను, ఎందుకు అవకాశాలు వెతుకుతున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది future confirmation and present reading అండి. ఛానల్ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రూప్గా ఒక నిర్ణయం తీసుకున్నారంట. వాళ్ళకి చాలా ఇష్యూస్ ఉన్నాయండి, ఓకేనా. ఆ నిర్ణయం ఏంటి అంటే సెల్ఫ్ కేర్ లేకుండా చేసి ఒకరి జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట, ఓకేనా. హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేయాలి, మనశ్శాంతి అంటే ఆలోచన పరంగా, మానసికంగా, అలాగే ఫిజికల్గా కూడా వాళ్ళకి సెల్ఫ్ కేర్ లేకుండా చేసేయాలి. అంటే అనారోగ్యము, కాళ్ళు లాగటం, లేదా తీవ్రంగా ఇంకా వాళ్ళ పని వాళ్ళే చేసుకోలేనంతగా ఇంకా చిరాగ్గా ప్రశాంతత అనేది లేకుండా చేసేయాలి ఒక ఫీమేల్కి అని నిర్ణయం తీసుకున్నారంట, ఓకేనా. గ్రూప్గా ఇంకా చెప్పండి ఏంజిల్స్. జీవితంలో నిలబడిపోయారు, ఎన్ని రకాలుగా ప్రయత్నించినా, ఎన్ని సంవత్సరాలుగా, ఆల్మోస్ట్ 7 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నారంట. నిలబడకుండా అన్ని రకాలుగా ప్రయత్నాలు చేశారంట. బట్ అన్నిటినీ దాటుకొని మళ్ళీ మీరు జీవితంలో నిలబడ్డారు, ఓకేనా. సో అందుకని మీకు హెల్త్ కేర్ లేకుండా చేసేయాలి, ఒంట్లో బాగోకుండా చేసేయాలి, మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి మీ మీదకి గొడవకి వెళ్ళమని చెప్పి డబ్బులు ఇస్తున్నారంట, ఎగరేస్తున్నారంట డబ్బులు, ఓకేనా. ఎగరమని చెప్పి డబ్బులు వేస్తున్నారంట, ఎగరేస్తున్నారంట, డబ్బులు కూడా ఎగరేస్తున్నారంట. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి, వెళ్ళండి, గొడవ పెట్టుకోండి, వాళ్ళ మీదకి ఎగరండి, రంకులేయండి అని చెప్పి చెప్తున్నారంట, ఓకేనా. యంగ్ పర్సన్ తన దగ్గరే అన్నీ ఉండాలి, అన్నీ తనకే ఉండాలి అని అనుకునే ఒక పర్సన్ అండి. తన చుట్టూనే ఉండాలి మొత్తం, ఇంకెవరికి ఏది పని చేయకూడదు అని అనుకుంటున్నారు అతను. అతనికి ఆఫర్ ఇచ్చారంట, ఇచ్చి హోమ్లో ఒకరికి ఆఫర్ ఇచ్చి బయట వాళ్ళు, పాత వాళ్ళు అన్ని రకాలుగా అవకాశాలు చూడండి అని చెప్తున్నారంట. అన్ని రకాలుగా ఏ ఒక్కదాన్ని కూడా వదలద్దు. 7 days, 7 7 is a significant, 2 weeks, 14 14 is a significant. ఇద్దరు విషయంలో 7 మ్యారేజ్, పాత్ వెళ్ళే దారిలో సాడ్ చేయమని చెప్పి చెప్తున్నారంట. వెన్నుపోటు వేయడానికి పర్సన్కి అసలు అవకాశమే లేదండి. ఓకేనా? And lovers is a significant. Past person మీ లైఫ్లో లవ్ ఉండకూడదని అనుకుంటున్నారు. Church is a significant. And yes, curly hair అండి. Curly hair is a significant. Offer ఇచ్చిన వాళ్ళకి కర్లీ హెయిర్ ఉంటుంది. అండ్ వీళ్ళు వచ్చేసరికి ఎక్కువగా డార్క్ టైంలోనే పనులు చేస్తారు, అంటే చీకట్లో ఎక్కువగా పనులు చేస్తూ ఉంటారు. ఓకేనా? And yes, night shifts is also significant. ఓకేనా? కర్మ అనుభవిస్తారు, క్లియర్గా కర్మ అనుభవిస్తారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. ఎవరైతే పర్సన్ ఉన్నారో మీ విషయంలో మెదడు మోకాళ్ళలోకి వచ్చి ఆ వ్యక్తి చేస్తున్న ఆలోచనలకి చీకట్లో ఉన్న పర్సన్ ఓల్డ్ పర్సన్ అండి. ఓకేనా? ఏజ్డ్ పర్సన్ ఎవరైతే ఆలోచిస్తున్నారో ఆ విధంగా దానికి ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు. చైల్డ్ విషయంలో RS is a significant, E is a significant. ఇద్దరు విషయంలో, చైల్డ్ విషయంలో R letter is a significant, N D letter is a significant. Queen లాగా ఉన్నారని, ఒక వెలుగు వెలుగుతున్నారని, ప్రతిరోజు ఏదో ఒక మంచి పని చేస్తున్నారు, ఏదో పని చేస్తున్నారు, మొత్తానికి మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో మీరు ఏదో రాస్తున్నారు కూడా, నేర్చుకుంటున్నారు, లెర్న్ చేస్తున్నారు, నోట్ చేస్తున్నారు, చేస్తున్న పనులు, ఖర్చులు నోట్ చేస్తున్నారు. ఒక ప్రాసెస్లో ఉంది ప్రస్తుతం అంతా కూడా. సో అందుకని చెప్పి ఎవరైతే వాళ్ళ హ్యాండ్ ఎవరైతే యూజ్ చేద్దామని అనుకుంటున్నారో ఆ వ్యక్తి ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు. ఓకేనా? This is the significant. And marriage అయితే కన్ఫర్మ్ అండి. ఓకేనా? మ్యారేజ్ విషయంలో N N double N double N is a significant అండి. ఇద్దరు బ్రదర్స్ నిలబడకుండా చేయాలని అనుకుంటున్నారంట. ఛాన్స్ లేదండి. ఓకేనా? మీరు చేస్తున్న పని విషయంలో ఛాన్స్ లేదు, అనుకుంది జరగదు, క్లియర్గా జరగదు. అండ్ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే లీగల్ మ్యాటర్స్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసినందుకు కర్మ అనుభవిస్తారు. అండ్ ఎవరైతే మిమ్మల్ని జైల్లోకి పంపించాలనుకున్నారో వాళ్ళు జైలుకి వెళ్తారు. అండ్ అలాగే వాళ్ళ లైఫ్ అనేది ఇంకా అపార్ట్ అయిపోద్ది అనమాట. ఎక్కడైతే ఉండకూడదో ఇంకా మొత్తం అయిపోయింది లైఫ్ అన్న స్టేజ్కి వాళ్ళు వెళ్ళిపోతారు మీ విషయంలో క్లియర్గా, అందులో ఎలాంటి డౌటు లేదండి. అండ్ ఎవ్రీ పర్సన్ మళ్ళీ ఏదో ప్రయత్నం చేస్తున్నారో తద్వారా వాళ్ళ జీవితం ఇంకా రాక్ బాటమ్ అయిపోద్ది. కర్మ అనేది చాలా అంటే చాలా స్పీడ్గా రిటర్న్ వెళ్ళిపోద్దండి, రివర్స్ వెళ్ళిపోతుంది. అవకాశంగా తీసుకోవాలి అని ఎవరైతే అనుకుంటున్నారో నెగిటివ్ ఎనర్జీస్ చేసి infinity is a significant. Good news లేకుండా చేయాలి, కాయిన్స్ లేకుండా చేయాలి, డబ్బులు లేకుండా చేయాలి, Stick is a significant అండి. నెగిటివ్ ఎనర్జీస్ చేసి, ఓకేనా? మనీ రొటేషన్ చేస్తున్నారంట, వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట, మీ సోషల్ మీడియా మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట, డబ్బులు రాకూడదని, లేదా సోషల్ మీడియా మీరు వాడకూడదు, వాడినా మీకు అది మంచిగా రాకూడదు, ఈ విధంగా మొత్తానికి వాళ్ళు మీకు సోషల్ మీడియా ద్వారా మీకు ఏ లాభం రాకూడదు. అది మెసేజ్ అవ్వచ్చు, లేదా బిజినెస్ అవ్వచ్చు, లేదా మీకు సపోర్ట్ అవ్వచ్చు, మీకు మంచి ఐడియా అవ్వచ్చు, ఏదైనా సరే మీకు మంచి జరగకూడదు. అంటే నెట్వర్క్ ద్వారా, టెక్నాలజీ ద్వారా, ఫెసిలిటీస్ ద్వారా అవకాశాలు మీకు ఏవి కూడా కనిపించకూడదు, దారి ఏది కనిపించకూడదు. సో మీకు దారుల్ని బ్లాక్ చేసేయాలి, అన్యాయం చేయాలి. 1-1 న్యూ బిగినింగ్, మీకు దారి లేకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. దానికోసం అన్నోన్ నెంబర్స్తో స్టాగ్లింగ్ చేస్తున్నారంట, అన్నోన్ నెంబర్స్తో ఫేక్ మెసేజ్లు పెడుతున్నారు, కంపెనీ వాళ్ళ మెసేజ్లు, యాడ్స్ మెసేజ్లు వస్తున్నట్టు. తర్వాత మీతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు and unknown calls, automatic calls పంపిస్తున్నారు. తద్వారా కంపెనీ కాల్ అని అనుకుంటారు. సో మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పనిని డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారంటండి. వాళ్ళ డబల్ లైఫ్ ఏంటనేది ఎవరికి తెలియకూడదు అనుకుంటున్నారంట. వాళ్ళ జీవితం ఇది అనేది ఎవరికి తెలియకూడదు అనుకుంటున్నారంట. ఆబ్వియస్లీ ఎస్, ఈ పర్సన్స్ అయితే ప్రస్తుతం ఎవరితోని ఎలాంటి రిలేషన్స్లో లేరండి, ఓకేనా? బట్ ఏంటి అంటే వాళ్ళ గురించి ఏదో తెలియకూడదని అయితే అనుకుంటున్నారు. N is a significant, D is a significant, D is a daddy, daddy figure, child father, neighbour and own father, long distance, divorced. Me near ఎనర్జీలో ఫాదర్ ఫిగర్, వాళ్ళ డబుల్ లైఫ్ గురించి తెలియకూడదు అనుకుంటున్నారు. అండ్ ఎన్ విషయంలో ఎలాంటి రిలేషన్ లేదు. And brother figure, young person విషయంలో ఎలాంటి రిలేషన్షిప్ లేదు. అండ్ ఫ్యామిలీ లైఫ్ లేదు. అందుకని మీకు ఫ్యామిలీ లైఫ్ ఉండకూడదు అనుకుంటున్నారంట. వీళ్ళందరూ మనీ ఇచ్చి మనీ తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి ఎదురు చూస్తున్న వాళ్ళండి. న్యూ బిగినింగ్ కోసం, ఎప్పుడు న్యూ బిగినింగ్ దొరుకుతుందా అని ఎదురు చూస్తున్నారు, మిమ్మల్ని ఎలా ఏడ్పించాలా అని చెప్పి, ఓకేనా? ఖచ్చితంగా ఏడ్పించలేరు. This is the confirmation అండి. నేను ఎప్పటికప్పుడు వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ పనులు ఏంటని నేను ఎప్పటికప్పుడు ఎనర్జీ రీడింగ్స్ చేస్తూ ఉంటానండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.